The most interesting person Mister Saindhavudu.
సైంధవుడు పాండవులు కౌరవులకు ఒక అమ్మాయి ఉంది. 100 మంది అన్నదమ్ములు, ఒకటే అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్లి చేశారు, సైంధవుడికి ఇచ్చేసారు.
ఓకే.
పాండవులకి కూడా అమ్మాయిలు లేరు, ఐదుగురే వాళ్ళు, 105 వాళ్ళు. అటువంటి టైంలో సైంధవుడిని ఒక్కడే అల్లుడు కాబట్టి అందరూ భ్రాంతిగా చూసుకుంటున్నారు. అట్లాంటి దశలో పాండవులు అరణ్యవాసానికి పోయిన టైంలో ఈతను దాన్ని పోతా పోతా ద్రౌపదిని చూసి మోహించి
ఓకే.
రథం మీద ఎత్తుకొని పోతున్నాడు
సైంధవుడు.
సైంధవుడు. అటువంటి టైంలో పాండవులు పట్టుకొని అతనికి వధించబోతే ధర్మరాజు ఒప్పుకోలే. మనకున్నదే ఒక్కడు రాయుడు, వాడికే దుర్బుద్ధి పుట్టింది, ఆ గుండు చేసి వదిలిపెట్టండి అన్నారు. వారికి గుండు చేసి అంటే ఇప్పుడు ఇష్టమై భగవంతుడి దగ్గర గుండు చేయించుకుంటేనేమో ఆనందం, లేక ఎక్కడన్నా కానీ ఎవరైనా శత్రువులు ఏదైనా పొరపాటున్నో గుండు గీశారు అంటే శిరచ్ఛేదం అంటారు.
అవునండి. ఓకే.
అట్లా ఆ విధంగా అతన్ని వదిలేశారు. వదిలేసిన తర్వాత ఎప్పుడైనా అప్పుడే కాదు, ఇప్పుడు కూడా శిక్ష.
అదో శిక్ష అండి అప్పట్లో? ఓకే.
తర్వాత ఆయన ఆ కోపం మీద శంకరుని గురించి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆయన ఏమిటి నీ కోరిక ఏమిటంటే పాండవులందరినీ నేను హతమార్చాలన్న. నీ వల్ల కాదు, నేను ఇయ్యలేను, నా వల్ల కూడా కాదు, పాండవులు ఒక్కరోజు వరకు నీ వశంలో ఉంటారు, అది అర్జునుడు కాకుండా మిగతా నలుగురు అని వరం ఇచ్చాడు. అదే వరము Mahabharata యుద్ధంలో abhimanyu padmavyuham అనే యుద్ధానికి పోతే వీళ్ళని ఒక్కరోజు నిలువరించగలిగాడు.
Okay, right.
అది సైంధవుడి యొక్క చరిత్ర. తర్వాత మరో రోజు అర్జునుడు సైంధవుడిని హతమార్చాడు.
కొడుకు మీద ప్రేమ అయి ఉండొచ్చు.
కొడుకు మీద ప్రేమ కాదు, కొడుకుని ఆ రోజు చంపేశారు.
అదేనండి, దానికి ప్రతీకారం అయి ఉండొచ్చు.
ప్రతీకారం ఏ విధంగా? కావుమటంచు ధర్మజుని కాళ్లపై పడకున్న పేర్మిమై నీవు భరింతునల్ చభయమీయకయున్న గురుడుగాడు గౌరీవరుడడ్డమై నిలువరించునుగాక అని వెన్నుచూపుచు ప్రోవకయున్న సైంధవుని పోకడతు రవికృకునంతకున్.
సాయంత్రం లోపల సూర్యుడు అస్తమించక మునిపే చంపేస్తాను నేనని అర్జునుడు ప్రతిజ్ఞ చేసి సాయంత్రానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా చంపేశాడు. ఆ చంపడం కూడా అందులో ఇంకొక మాధుర్యం అన్నది. అతను శిరస్సు కొట్టేసిన తర్వాత ఆ శిరస్సు వాళ్ళ తండ్రి చేతిలోనే పడాలి.
ఓకే.
అది ఎక్కడైనా పడిందనుకో ఈ చంపిన వాడు చచ్చిపోతాడు. అంటే అటువంటి వరం ఉన్నది అతనికి. అందువల్ల ఈ శిరస్సుని తపస్సు చేసుకున్నటువంటి వాళ్ళ తండ్రి ఎక్కడో ఉంటే ఆయన చేతిలో పడేటట్టుగా కొట్టమని శ్రీహరి ఆజ్ఞ ఇచ్చాడు శ్రీకృష్ణుడు.
మళ్ళీ.
ఆ యొక్క తలకాయ పోయి ఆయన చేతిలో పెడితే ఆయన 1000 ఒక్కలైపోయాడు తండ్రి. అది సైంధవుడి చరిత్ర.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.